ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కురిసినటువంటి వర్షాల కారణంగా ప్రాజెక్టులు, చెరువులు జలకలు సంతరించుకున్నాయి. జిల్లాలో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఆలస్యంగానైనా వరుణుడు కరుణించడంతో అటు ప్రజలు ఇటు రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని నిజామాబాద్ నుంచి మా ప్రతినిధి ఆనంద్ పాల్ అందిస్తారు.
వరుణులు కరుణించడంతో రైతన్నలు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత రెండు రోజుల నుంచి ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురిశాయి. దీంతో ప్రాజెక్టులు, చెరువులు, కుంటలన్నీ కూడా జలసంత జలకలను సంతరించుకున్నాయి. ప్రస్తుతం మనము గ్రామం వద్ద ఉన్నాం. ఇక్కడ జల గ్రామం వద్ద చూసినట్లయితే కూడా జలకల జలకలను సంతరించుకుంది. ఇక్కడ భారీగా వర్షాలు కురిసేయడంతోనే ఈ పరిస్థితి నెలకొంది. చెరువులు, కుంటలు, వాగులు, వంకలన్నీ కూడా పొంగి పొర్లుతున్న పరిస్థితి ఉంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు సుమారుగా ఏడు వేల ఐదు వందల క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతుంది. నిజాం సాగర్ ప్రాజెక్టుకు కూడా పదహారు పాయింట్ ఇరవై ఐదు క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతుంది. అంతేకాకుండా పోచారం, కళ్యాణి, సంగీతం తదితర ప్రాజెక్టులను కూడా జలకలను సంతరించుకున్నాయి. కళ్యాణి ప్రాజెక్టుకు వరద నీరు భారీగా వస్తుండడంతో రెండు గేట్లను ఎత్తి ఆరు వందల క్యూసెక్ల నీటిని దిగువ ప్రాంతానికి వదులుతా ఉన్నారు. దీంతో ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే ఆశించిన స్థాయిలో మటుకు వర్షాలు కురియలేని వాతావరణ శాఖ అధికారులు అంటూ ఉన్నారు. గత సంవత్సరం చూసినట్లయితే భారీగా వర్షపాతం నమోదైందని, ఈసారి ఈసారి నామమాత్రంగానే నమోదైంది అని చెప్పేసి అంటా ఉన్నారు. ఆలస్యంగానైనా బంగాళాఖాతంలో ఏర్ప ఏర్పడిన అల్పపీడన ద్రోణి కారణంగా రెండు రోజులు వర్షాలు కురవడంతో ఈ విధంగా ఈ పరిస్థితి నెలకొంది. మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు, ఇక్కడ మత్తడి దుంకుతున్న పరిస్థితి ఉంది. ఇది ప్రస్తుతం అయితే నిజామాబాద్ జిల్లాలో ఆశించిన మేరకు కూడా వర్షాలు కురవకపోయినప్పటికీ కొంత మేరకు రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ వర్షము కొంత మేరకు పంటలకు మేలు జరుగుతుందని, అంతేకాదు జీవం పోసినట్లు అవుతుందని చెప్పేసి కూడా రైతులు అంటున్నారు. ఇది ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా నైన్, నిజామాబాద్.